చక్కని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ చక్కని తల్లికి చాంగుభళ. పులికెడి మురిపెపు కుమ్మరింపు తన సಳುపు చూపులకు చాంగుభళ. పలుకుల సొలపుల పతితో కసరడి చలముల ఎలుకకు చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ చక్కని తల్లికి చాంగుభళ. కిన్నెరతో పతికెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుభళ. కిన్నెరతో పతికెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుభళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుభళ. ఉన్నతి బతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ చక్కని తల్లికి చాంగుభళ. జందెపు ముత్తెపు సరుల హారముల చందన గంధికి చాంగుభళ. జందెపు ముత్తెపు సరుల హారముల చందన గంధికి చాంగుభళ. విందై వెంకట విభు బెనచిన తన సంధిదండలకు చాంగుభళ. విందై వెంకట విభు బెనచిన తన సంధిదండలకు చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ చక్కని తల్లికి చాంగుభళ. చాంగుభళ చాంగుభళ భళ భళ భళ.